Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
congress ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక పనిగట్టుకుని కొందరు అసత్య ప్రచారాలకు తెరలేపుతున్నారని, అటువంటి వాటిని ప్రజలు నమ్మవద్దని congress party వేల్పూర్ మండల అధ్యక్షుడు గడ్డం నర్సారెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల congress party ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి గడ్డం నర్సారెడ్డి మాట్లాడారు. ప్రశాంత్ రెడ్డి గత 5 ఏళ్లుగా గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉండి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇల్లు నిర్మించి ఇచ్చారు? congress party అధికారంలోకి వచ్చి నెల రోజులు గడవక ముందే congress నాయకుల మీద, పథకాల మీద తమ అనుచరులతో విమర్శలు చేయించడం సిగ్గుచేటన్నారు. congress ప్రభుత్వ ప్రజాపాలన చూసి ప్రతిపక్ష నాయకులు విమర్శలు చేయడం సరికాదన్నారు. congress పార్టీపై ప్రచారాలు మానుకోవాలని హెచ్చరించారు. ఇంటి నిర్మాణానికి congress party ఇస్తామన్న 5 లక్షల రూపాయల హామీని congress party తప్పకుండా నెరవేరుస్తుందని, మండల ప్రజలు ఎవరు కూడా ఎక్కడికి తిరగవద్దని, ప్రతి ఒక్క దరఖాస్తును పరిశీలించి ప్రతి హామీని congress party నెరవేరుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీ దామోదర్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు మల్లేష్, మాజీ సర్పంచ్ రాజన్న, స్వరూప ఇంద్రాగౌడ్, రాజేందర్, రమణ, నరేందర్, భగవాన్ దాస్, మోహన్, చరణ్, రాజమత్యం, రాజేశ్వర్, నరేష్, మజీద్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నుండి అధికారంలో ఉన్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నడూ కూడా గ్రామాలలో ఇల్లు లేని పేదవాళ్ళ గురించి ఆలోచించలేదు. కానీ నిన్న ఆగమేఘాల మీద ఎంఆర్ఓ గారికి వినతి పత్రం కోసం గ్రామాల నుంచి ఒక నలుగురిని తరలించడం జరిగింది. నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ ప్రశాంత్ రెడ్డి గారిని కానీ వారి అనుచరులను కానీ, గత 9.5 సంవత్సరాల నుంచి మన నియోజకవర్గంలో కానీ మన మండలంలో కానీ మీరు ఎన్ని గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించారు? లేదా లబ్ధిదారులకు గతంలో 5 లక్షలు ఇస్తామన్నారు, అది అసెంబ్లీ సాక్షిగా కాదు 3 లక్షలు అన్నారు. ఆ 3 లక్షలు అన్నా కానీ ఎంతమందికి ఇచ్చారు? ఏదైతే ఈ గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారో ఆ హోదాలో ఆ ఉన్న టైంలో ఇవ్వకుండా ఎలక్షన్ కోడ్ అయితే ఎప్పుడైతే వచ్చిందో ఆ ఎలక్షన్ కోడ్లో మీరు ఆగమేఘాల మీద ఇష్టానుసారంగా గ్రామ సభలు చేయకుండా మీ మీ కార్యకర్తలకు మీకు అనుకున్న వరకు కొన్ని ప్రొసీడింగ్లు ఇచ్చి మేము ఇచ్చామని చెప్తున్నారు. ఎన్నికల కంటే ముందు మీరు ఏం చేశారు, ఎక్కడికి పోయినరు? అదే మీ సొంత భవనాలు ఏం పోయి 6 నెలల నిర్మించుకున్నారు. కానీ పేదవాళ్ళ కోసం ఎక్కడ కూడా మీరు చేసిన పాపాలు లేదు. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎన్నికల ముందు మాత్రమే మీరు ఆ ప్రొసీడింగ్లు ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్లలో కూడా ప్రామాణికతగా పాటించలేరు. మేమేమంటున్నామంటే ఎవరైతే అర్హత ఉంటుందో వారికి congress party ఏదైతే వాగ్దానం చేసిందో 6 గ్యారంటీలలో ఇది ఒక భాగము. ప్రతి పేదవారికి 5 లక్షల ఇల్లు నిర్మించడానికి ఇవ్వడానికి congress party సిద్ధంగా ఉంది. ఎక్కడ కూడా ఎవరి దయాదక్షల మీద ఆధారపడకండి. మీ ఇంటికే వస్తారు. మీరు ఏదైతే మన ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారా, నిన్న ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చుకున్నారా, ఇంకా ఇస్తారా? ఇచ్చినా కానీ ఎవరిని కూడా నిర్లక్ష్యం చేసేది లేదు. ప్రతి వారికి ప్రామాణికంగా ఏదైతే ఉన్నదో అర్హత ఉంటే ఖచ్చితంగా మీ ఇంటికే ఆ ప్రొసీడింగ్లు వస్తాయి. ఎవరి మీద ఆధారపడకండి. ఎవరి ఇన్ని రోజులు చేయని వాళ్ళు ఈరోజు కావాలని రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి గతంలో ఏదైతే పేపర్లు ఇచ్చి మేము ఎన్నికలకే అప్పుడే చెప్పినాం, అవి పల్లీలు పుట్టలు కట్టుకోవడానికి పనికి వస్తాయి కానీ ఎక్కడ కూడా పనికి రావని చెప్పినాం. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. వాళ్ళు తిరిగి వాళ్ళ చుట్టూ తిరిగితే ఏమి లాభం లేదు. మీ ఇంటికి ఆఫీసర్ వస్తాడు. ఒకవేళ మీకు అర్హత ఉంటే అక్కడనే ప్రొసీడింగ్లు వస్తాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఎవరి చుట్టూ తిరగకండి. ఈ వేల్పూర్ మండల ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే గత ఎన్నికల హయాంలో ఈ ప్రశాంత్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కుల సంఘాల కోసం ప్రొసీడింగ్లు ఇచ్చారు. వారికి చెప్తున్నాను, కుల సంఘాల సభ్యులకు చెప్తున్నాను, మీకు ఎవరైతే ప్రొసీడింగ్లు ఇచ్చారో వాళ్ళను మీ దగ్గరికి వచ్చిన వాళ్ళను ప్రతి గ్రామంలో నిలదీయండి. ఆ ప్రొసీడింగ్ల విషయంలో అడగండి, మేము మీకు అండగా ఉంటాము. అవి ఖచ్చితంగా ఆ ప్రొసీడింగ్లను ఆ ప్రశాంత్ రెడ్డి గారే ఆ కుల సంఘాలకు ఇవ్వాల్సిన బాధ్యత అయినదే కాబట్టి అవి నెరవేర్చుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను ఈ వేల్పూర్ మండల ప్రజలకు తెలియజేస్తా ఉన్నా.
జై congress!
బీఆర్ఎస్ నాయకులకు ఒకటే మాట చెప్తా ఉన్నా, మీరు అర్హులైన వారికి మేము 3 లక్షల ప్రొసీడింగ్లు ఇచ్చినామని చెప్పుకుంటున్నారే, మేమేమంటున్నాం, అర్హత ఉన్న వారికి మీరు 3 లక్షలు ఇస్తా అంటే మేము 5 లక్షలు ఇస్తామంటున్నాం. కానీ అర్హత లేని వారికి మీరు అందరూ ప్రొసీడింగ్లు ఇచ్చి అవి ఎక్కడ మిస్ అయిపోతాయో, మా వాళ్ళకి ఎక్కడ రావన్న ఆలోచన కొద్ది మీరు భుజాలు తడుముకుంటున్నారు. మళ్ళీ అందులో ఒక భాగం ఏమిటంటే, ఈ చోట నాయకులు ఎవరైతే ఉన్నారో మీకు అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తాం అని చెప్పేసి దక్షిణలు తీసుకొని ఆమ్యామ్యాలు తీసుకొని మేము వాళ్ళకి ఇప్పించలేకపోతున్నాం. మేము మన బాధ కొద్ది నిన్నటి నిరసన కార్యక్రమం చేపట్టినట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. మేము congress party ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల స్కీమ్లను 100 రోజులలో మా ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు 100 రోజులలో ఖచ్చితంగా చేసి తీరుతామని మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. మేము ఇచ్చిన 6 గ్యారంటీలు 100 రోజుల నాటికి పుట్నాల కొనకొస్తాయా? మీరు అర్హత లేని వారికి ఇచ్చిన ప్రొసీడింగ్లన్నీ పుట్నాల కొనకొస్తాయా? బహిరంగంగా 100 రోజుల నాటికి మేము ఎక్కడైనా సరే వేల్పూర్ విలేజ్లో ఎక్కడైనా కానీ చర్చకు మేము సిద్ధంగా ఉంటాం. మేము మీరు పోయి అధికారం పోయిందన్న 30 రోజులకే ఇంత భుజాలు తడుపుకుంటున్నారే, మాకు అధికారం చేజారిపోయిందన్న ఉద్దేశం కొద్దీ ఇవన్నీ అసత్య ఆరోపణలు చేస్తున్నారని లేని ఇక నుండి 100 రోజుల వరకు మేము 6 గ్యారెంటీల స్కీమ్ అమలు చేయకపోతే మేము ఎక్కడైనా కానీ అప్పుడు మేము దాని గురించి మాట్లాడతాం బహిరంగ. అంతవరకు మేము ఏమంటున్నామంటే మీరు ఇష్టానుసారంగా మాట్లాడేది లేదు, ప్రభుత్వం ఏర్పడేది. మీరు మేము తెలంగాణ ఇచ్చినప్పుడు 60,000 కోట్లు ఉన్న బాకీ ఇవాళ 7 లక్షల కోట్లు చేసాం. ఒక ఇంటి కుటుంబపు కొత్త నిర్మాణం చేసుకుంటే, ఒక కొత్తగా వేరే చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఎన్ని కష్టాలు ఉంటాయి తెలిసి ఉండి కూడా మీ స్వార్థ రాజకీయాల కొరకు, మీ రాజకీయ ఇప్పుడు జరగబోయే లోక్సభ ఎలక్షన్ల కొరకు ఇటువంటి వంటి అంటే మధ్యతరగతి ప్రజలను కానీ మీకు డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామన్న ఆలోచన కొద్దీ ఇక్కడ 3 లక్షల రూపాయలను తోలుకొచ్చి రోడ్లపై నిరసన తెలుపుతున్నారే, ఇది ముందుకు మీకు అవగాహన లేదా? ఇవి మేము నేను ప్రొసీడింగ్లు ఇస్తున్నా, ఇవి అధికారంలోకి వస్తే చేస్తానా చెయ్యనా, మరి అవుతుందా రాదా అన్న అవగాహన లేకుండా మీ ఇష్టానుసారం మీ అనుచరులకు ముఖ్యంగా ఆ ప్రొసీడింగ్లు ఇచ్చిండ్రు. వాళ్ళకి ఎక్కడ రావన్న ఉద్దేశం కొద్దీ మీరు ఈ నిన్నటి నిరసన కార్యక్రమం తెలిసినట్టుగా మేము అనుకుంటున్నాం. మేము ఖచ్చితంగా 6 గ్యారంటీల స్కీమ్ను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని పత్రికా ముఖంగా మీ బీఆర్ఎస్ నాయకులకు తెలియజేస్తా ఉన్నాం.
జై congress.
విషయంలో ఇప్పుడున్న ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. బీజేపీ వాళ్ళకి కానీ బీఆర్ఎస్ నాయకులకు కానీ ఎక్కడ కూడా తప్పు జరగకుండా ప్రతిదీ కంప్యూటరైజ్ చేస్తున్నారు. మీరు ఎక్కడికైనా చర్చకు సిద్ధమే. రేపు మీరు ఇచ్చిన ఏదైతే ప్రజలు ఇచ్చిర్రో అప్లికేషన్, ఆ అప్లికేషన్లో ప్రతిదీ క్రోడీకరించి కంప్యూటరైజ్ చేసి అందులో అర్హత ఉందా లేదా, లేకుంటే లేదు, ఎందుకు లేదు అని కూడా రేపు రాబోయే రోజులలో అధికారులే మీ ఇంటికి వచ్చి చెప్తారు. ఇది ప్రతిపక్షాలు ఈ కుట్ర నుంచి ప్రజలు ఎక్కడ కూడా ఆధారపడకండి. ప్రతి హామీని నెరవేరుస్తాం. అటువంటి అపోహలు ఏం పెట్టుకోవద్దని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, ఈ గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న గతంలో ప్రశాంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి అన్నారో, ఇక్కడ బాన్సువాడలో ఎన్ని గృహాలు, మన జిల్లానే కదా, మన పాత ఉమ్మడి జిల్లాలో అక్కడ ఎన్ని నిర్మించుకున్నాడు? మీరు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా మీరు ఎన్ని నిర్మించారో ఎక్కడికైనా బహిరంగ.